హలో అండి అందరికీ. చూడండి, ఈరోజైతే నేను తోటకూర చేస్తున్నాను. తోటకూర ఎలా చేయాలో చూడండి. ముందుగా తోటకూరనైతే ఫ్రెష్గా చేసి కట్టలుగా కట్టి పెట్టేశాను. ఇప్పుడైతే మొత్తంగా తోటకూర తీసుకుంటున్నానండి. నాలుగు కట్టలు అయినది. తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి, తోటకూర కాడలు లేతగా ఉండే అంతవరకు తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకోవాలి సన్న సన్నగా. తోటకూర మొత్తం ఇలాగే కట్ చేయాలి చూడండి. ఇప్పుడైతే మొత్తం కట్ చేయడం అయిపోయింది. తోటకూరను కడిగి పక్కకు పెట్టేశాను. అలాగే పెసరపప్పు తీసుకున్నాను టీ గ్లాసు, అది కూడా నానబెట్టాను. టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే మూడు స్పూన్ల శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి కడిగి తీసుకున్నాను. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు చిత్త కొట్టి పెట్టాను. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టాను, వేడైంది. రెండు పావుల ఆయిల్ వేసాను, ఆయిల్ కూడా వేడైంది. ఒక స్పూను జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు చిటపటలాడుతున్నాయండి. అప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి వేసాను. వేసిన తర్వాత శనగపప్పు కూడా మొత్తంగా వేసేస్తున్నాను. ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మంచిగా అటు ఇటు కలపాలి. ఇలా దూరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను కట్ చేసినవి. అవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. స్టిక్తో కలపాలి. ఇలా ఇలా మంచిగా కలిపిన తర్వాత కరివేపాకు రెబ్బలు కట్ చేసినవి వేస్తున్నాను. అవి కూడా ఆయిల్ పోపులో మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయ్యేలాగా ఇలా కలపాలి. చిన్న స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేయాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత అది పసుపు వేస్తున్నాను ఒక స్పూను. అది కూడా మంచిగా ఫ్రై అయ్యేలా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇలా ఆయిల్ పోపులో ఫ్రై అవుతుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు చాలా సువాసనగా ఉంటాయండి. కమ్మటి సువాసన వస్తుంది. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు పప్పుని వడగట్టి ఇందులో వేసేయాలి. పెసరపప్పుని, నానబెట్టిన పెసరపప్పుని వడకట్టి కడాయిలో వేసేయాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. మంచిగా ఫ్రై కానివ్వాలండి ఒక టూ మినిట్స్. ఇలాగే కలుపుతూ ఉండాలి.
ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయిందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తోటకూర కడిగి పెట్టాను కదా, అది వేసేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేయండి, ఒకేసారి వేస్తే నిండుగా వస్తుంది, కలపడానికి వీలుగా ఉండదు. ఇలా సగం వేసిన తర్వాత మంచిగా కలపండి. ఇలా కలిపిన తర్వాత అయితే మళ్ళీ వేసుకోవచ్చు, మిగతా తోటకూర మొత్తంగా వేయచ్చు. ఆయిల్ వేడికి మెత్తగా అయిపోతుందండి తోటకూర. చూడండి, మిగతాది కూడా వేసేస్తున్నాను తోటకూర. ఇలా వేసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలపాలి. పెసరపప్పుతో ఇలా తోటకూర ఫ్రై చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కమ్మటి సువాసన కూడా వస్తుంది తోటకూర. వేడి వేడి అన్నంలోకి మళ్ళీ రొట్టెకి చాలా టేస్టీగా ఉంటాయండి. బాక్స్లోకి అయితే అందరూ కంపల్సరీ చేస్తూనే ఉంటామండి. చూడండి, ఇప్పుడైతే కలపడం అయిపోయింది. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను మిర్చి పౌడర్ వేస్తున్నాను, టేస్ట్కి తగ్గట్టుగా. ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టుగా చిన్న స్పూన్తో రెండు స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. చూడండి, టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి సాల్ట్ కూడా. అలాగే ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను, అది కూడా వేసేసాను. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టాను కదా, అది కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే చితకొట్టి పెట్టానండి, అది కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు ఇవన్నీ వేసామనుకోండి కర్రీకి మంచిగా పడతాయి అన్నీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసాను. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. కర్రీ అయితే మెత్తపడ్డదండి మొత్తము అంతా కలిసేలాగా ఇప్పుడు మంచిగా కలపాలి. పొగలు వస్తుంది, మాడిపోయింది అనుకుంటున్నారా? లేదండి, ఆవిరికి పొగలు వస్తున్నాయి. ఆ పొగలతో సువాసన అంతా నిండిపోతుందండి ముక్కులోకి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి తోటకూర. కంటికి, ఎముకలకి, జీర్ణాశయానికి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. అందరు కంపల్సరీ తింటూనే ఉంటారండి. మాకు పల్లెటూరులో అయితే ఈజీగా దొరుకుతుందండి. చూడండి, ఇప్పుడైతే మంచిగా కలపడం అయిపోయింది. ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తాను టూ మినిట్స్. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిందండి. రెడీ అయిందంటే మళ్ళీ నీరు నీరు ఉండకూడదండి, మొత్తం మంచిగా ఫ్రై అయినట్టు గట్టిగా ఉండాలి. చూడండి, ఇప్పుడైతే మంచిగా రెడీ అయిపోయింది తోటకూర పెసరపప్పు ఫ్రై. ఆహా, కమ్మటి టేస్ట్ అండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే అంతే సంగతి అండి.
చూసారా, మళ్ళీ ఒకసారి ఇలా అంతా కలిసేలాగా కలపాలి. స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడైతే సర్వ్ చేసుకోవడమేనండి. తోటకూర పెసరపప్పు ఫ్రై రెడీ అండి. చాలా రుచి రుచిగా ఉంటుంది. మీరందరూ కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. నేను చేసినట్టుగా చేయండి, ఇంకా ఇష్టంగా తింటారు.